మిట్ట మధ్యాహ్నం సూర్యుడు తన వేసవి ప్రతాపాన్ని చూపుతూ విర్రవీగుతున్నాడు. దాహంతో నాలుక పెట్ట కట్టుకుపోతుంటే ఐరాలలో బస్సు దిగాను. నీళ్ల కోసం చూస్తే ఒక అంగిడి కూడా లేదు. సంత బస్టాండుకు దగ్గరే కానీ సంతలో కొనేవాళ్ళు లేరు, అమ్మేవాళ్ళు లేరు. కూరగాయలు ముందు తిరుగాడుతున్న కోళ్ళు ఆకుకూరలను ముట్టుకోవటం లేదు. ఎండి చేపల అంగిడి ముందు కుక్కలు కాపలా కాస్తున్నట్లు గమ్మున కూర్చున్నాయి. చేపలను తాకటం లేదు. నాకు విచిత్రంగా తోచింది. దాహం అంతకంతకు ఎక్కువ అవుతున్నది. జనాలు ఆదరా బాదరాగా పరుగులు పెడుతున్నారు. ఆటోలు, స్కూటర్లు, సైకిళ్ళు హడావుడిగా పరిగెడుతున్నాయి. నేను గోవిందరెడ్డిపల్లికి వెళ్ళాలి. ఏ వాహనం చిక్కక నడక మొదలెట్టాను. నాకు కొంత దూరంలో ఒక చేతిలో పూలదండ, మరి చేతులు ఊతకట్టి పట్టుకుని ముసలాయన నడుస్తున్నాడు. నేను వేగంగా నడిచి అతన్ని కలుసుకున్నాను. తాత, సంతలో గాని బజార్లో గాని ఒక్కరూ లేరు. జనాలందరూ హడావుడిగా పరుగులు పెడుతున్నారు, ఎక్కడికని అడిగాను. గోవిందరెడ్డిపల్లిలో చావు, అందుకే అందరూ అక్కడికే వెళ్తున్నారని చెప్పాడు. చనిపోయిన అతను భూస్వామ, రాజకీయ నాయకుడా లేక పెద్ద ఆఫీసరా అని అడిగాను. అందుకో ఆ తాత, ఓ పిచ్చోడు చచ్చిపోయాడు అని బదులిచ్చాడు. ఆ మాట వినగానే విస్మయంతో నాకు పిచ్చెక్కినట్లయింది. అయోమయం నుండి తేరుకొని, తాత నీవెక్కడికి వెళుతున్నావని అడిగాను. నేను ఆ పిచ్చోని చివరి చూపు చూడడానికే వెళుతున్నానని బదులిచ్చాడు. తాత, నేను గోవిందరెడ్డిపల్లికే రావాలి, ఆ పిచ్చోడు గురించి నాకు చెప్పవా అని అడిగాను. మాటల్లో గమనించలేదు గాని అప్పటికే రెడ్డివారిపల్లి దాటేశాము. రెడ్డివారిపల్లిలో కూడా ఒక్కరంటే ఒక్కరూ లేరు. అందరూ పిచ్చోడి దహనానికి బయలుదేరి నడుస్తున్నారు. తాత పిచ్చోడు గురించి చెప్పడం మొదలుపెట్టాడు. ఐరాళ్ళు కొండ కింద గోవిందరెడ్డిపల్లి వాడలోని గంగయ్య కమలమ్మ దంపతులకు పెద్ద కొడుకే పిచ్చోడు. వీళ్ళ తాతకు పిచ్చని వీడికి ఆ పేరు స్థిరపడిపోయింది. పిచ్చోడి చెల్లి సరస్వతిని బోరగ మందులో ఇచ్చి ఆ ఊరు నుండి తమ్ముడు శంకరయ్యకు బిడ్డను తెచ్చుకున్నారు. శంకరయ్య పది వరకు చదివి ఆపై చదువు అబ్బక తిరుపతిలో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తా ఉన్నాడు. పిచ్చోడంటే అసలు పిచ్చే లేదు, అమాయకుడంతే. ఎవరు ఏ పని చెప్పినా కాదనకుండా చేస్తాడు. తన ఆవులతో పాటు ఎవరి ఆవులను తోలినా సాయంత్రం వరకు జాగ్రత్తగా మేపుకొని వస్తాడు.
ప్రతిఫలంగా ఏదీ ఆశించడు. పాచిన అన్నం పెట్టినా పరమాన్నంలా తింటాడు. సోగ్గాడులా అందంగా ఎదుగుతుంటే పాతికేళ్లు వచ్చాయని పెళ్లి చేశారు. పెళ్ళామంటే ఇంట్లో మరో మనిషిలా చూశాడే గాని ముట్టుకోవటం లేదని పచ్చని తోరణాలు వాడకముందే పెళ్ళాం వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోయింది. మళ్ళీ తిరిగి రానేలేదు, వీళ్ళు పిలవలేదు. ఇలా రోజులు గడుస్తుంటే బీడీ కట్ట తెప్పించుకున్నవారు ఓ బీడీ ఇచ్చేవారు. అలా బీడీ తాగడం అలవాటైంది. కొందరు సారానో బ్రాందీనో కళ్ళు తెప్పించుకున్నవారు తనకు కొంత పోసేవారు. అలా తాగడము వ్యసనమైంది. పల్లె నుండి ఐరాలపేటకు మరిగి పొద్దున్నే నిద్రలేచి పరగడుపునే వెళ్ళిపోయేవాడు. కట్టిలి చీల్చిమనే వారికి చీల్చిచ్చేవాడు. సిమెంట్ మూటలు, బియ్యం బస్తాలు మోసి ఏమిస్తే అది తీసుకునేవాడు. ఏమీ ఇవ్వకుండా అడిగేవాడు కాడు. బుధవారం రోజైతే పొద్దు పుట్టక మునిపే వెళ్ళి బస్సు నుండి కూరగాయల మూటలు దించేవాడు. ఎంత నమ్మకస్తుడంటే అంగడి వారు ఒంటికో రెంటుకో వెళ్లాల్సి వస్తే గల్లా పెట్టి దగ్గర కూర్చోపెట్టి వ్యాపారం చూడమనేవారు. కన్న తల్లి కమలమ్మ వచ్చినా తూకం ఏమారుడు, పైసా తగ్గించడు. పొద్దుగుంకే వేళ అంగడంగడికి కాడికి వారిచ్చే కూరగాయలు తీసుకుని సంచిలో వేసుకుని కళ్ళు తాగి మత్తుగా పాటలు పాడుకుంటూ ఇల్లు చేరేవాడు. వారం పాటు ఆ కూరగాయలే వంటకు సరిపోయేటివి. సినిమా మారిందంటే ఇల్లిల్లు తిరిగి చెప్పేవాడు. చూసిన సినిమాని రోజు మార్చి రోజు చూసేవాడు. ఊర్లో ఏ ఇంట్లో ఆడపిల్ల పెళ్లి జరిగినా పందిరి నుండి పెళ్లి కూతురు అత్తారింటికెళ్లేదాకా క్షణం తీరుకుండదు. పిచ్చోడు కదా, చావుకు పెళ్లికి పెద్దగా తేడా తెలియదు. పెళ్లి పనులు చేసినంత సంతోషంగానే చావుకు పాడి కట్టేటప్పుడు నుండి కాటిలో కాల్చే వరకు అన్నీ తానే పని చేస్తాడని తాత చెబుతుండగానే ఐరాలమ్మ గుడి వచ్చేసింది. ముసలి ముతక రావిమాను రచ్చ మీద అలసట తీర్చుకుంటూ కూర్చోనుండారు. తాత కూడా చెమట తుడుచుకుంటూ రచ్చ మీద కూర్చున్నాడు. పక్కనే నీటి కుళాయి కనబడగానే పరుగున వెళ్ళి గుటగుట నీళ్లు తాగాను. ప్రాణం లేచొచ్చినట్లు అనిపించింది. నేరుగా వెళ్ళి తాత దగ్గర కూర్చున్నాను.
చెట్టు మీద వివిధ రకాల పక్షులు ఎండకు ఎగరలేక సవడి చేస్తూ సేద తీరుతున్నాయి. రోడ్డులో మొరుంపల్లోల్లో పలకలు కొట్టుకుంటూ ట్రాక్టర్లో వెళుతున్నారు. గొల్లపల్లోల్లో నెమ్మిలేకలు కట్టిన పిల్లంగట్లు ఎత్తుకుని గుంపులుగా పోతున్నారు. ఐరాలోల్లో మేళాలతో మినీ లారీలో పోయినారు. దివిటివారి పల్లోల్లో భజన బృందంతో బయలుదేరినారు. ఇంతలో తాత లేవడంతో నేను లేచి నడవడం మొదలెట్టి తాత మౌనంగా ఉండడంతో పిచ్చోడు గురించి మిగిలింది చెప్పమని అడిగాను. తాత చెప్పడం ఆరంభించాడు. మూడేళ్లకు మునుపు శివరాత్రికి మా ఊళ్ళో వాళ్ళందరూ తలకోనకు వెళతా ఉంటే వాళ్ళతో పాటే వెళ్ళి ఒక్కడే మూడు రోజులు అక్కడే ఉండిపోయాడు. తిరిగొచ్చేటప్పుడు ఎవరో కట్లు మోపు కొంత దూరం ఎత్తుకోమంటే ఎత్తుకున్నాడు. ఇంతలో ఫారెస్ట్ ఆఫీసర్లు పట్టుకొని పోలీస్ స్టేషన్లో పెట్టారు. పోలీసోళ్ళు కొడతా ఉంటే కట్లు మోపు మోసింది కూడా తప్పేనా, మా ఊళ్ళో ఎన్నిసార్లు మోయలేదన్నాడు. తను మోసింది గంధపు చెక్కల దొంగలని తెలియక. మరుసటి రోజు పేపర్లో గంధపు చెక్కల దొంగని ఫోటోతో సహా వేశారు. పేపరు చూసినోళ్ళు చూసినట్లుగానే సర్పంచ్తో సహా వెళ్ళి బెయిలిచ్చి విడిపించుకొచ్చారు. మాటల్లో ఐరాల చెరువు కాడుకొచ్చాం. వాహనాలన్నింటినీ చెరువులో పార్కింగ్ చేస్తున్నారు. ఇంకా పర్లాంగ్ దూరం ఉంది. అందరూ నడకే కాబట్టి రద్దీ ఎక్కువై నడక మెల్లనైంది. బూరగమంద, నాయనపాకాల, కలికిరి, చెంగనగుంట, రంగంపేట, తిరుపతి, పాకాల రక్త సంబంధీకులు ముందుకు పోవాలనే ప్రయత్నం విఫలమై మందితో పాటు మెల్లగా కదులుతూ శోకాలు తీయడం మొదలుపెట్టారు. తాత నేను వెనకబడ్డాం. ఇంకా చెప్పమన్నట్లు తాత వైపు చూశాను. తాత గాఢంగా ఓ నిట్టూర్పు విడిచి చెప్పడం మొదలుపెట్టాడు. రెండు సంవత్సరాల క్రితం తాగి తాగి ఓ ముసలోడికి రెండు కిడ్నీలు పాడైపోయాయి. ఇడ్లీ ఇచ్చినంత సునాయాసంగా ఓ కిడ్నీ ఇచ్చేశాడు. ఆ ముసలోడు ఎవరో కాదు, నేనే. అతనికి నాకు ఏ రక్త సంబంధమూ లేదు, కళ్ళు ముంత కలిపిన సంబంధమే. తాత అంతులేని కథలా చెప్పుకుపోతూనే ఉన్నాడు. ఊరి పొలిమేరలోకి వచ్చేశాము. ఇంతకీ ఎలా చనిపోయాడని అడుగుతూ అడ్డు తగిలాను. నిన్న గోధూలి వేళ మేతకెళ్ళిన ఓ చూటావు ఇంటికు వస్తూ హై స్కూల్ దగ్గర మూడు రోడ్ల కూడలిలో ఈనేసింది. పడుతూ లేస్తూ ఉన్న లేగదూడను ఆవు నాకుతూ ఉంది. మిట్ట మీద నుండి లారీ స్పీడుగా వస్తా ఉంది. పల్లం నుండి బస్సు అంతే స్పీడుతో వస్తా ఉంది. అదే సమయానికి పిచ్చోడు ఆడికొచ్చాడు.
ప్రసవ తన్మయత్వంతో ఆవు, లేవలేని లేగదూడ కదలటం లేదు. ఆవు దూడను ముందుకు తోసేశాడు. తను కదిలే లోపలే లారీ గుద్దేసింది. రక్తపు చుక్క కారలేదు, దేహానికి ఏ గాయమూ కాలేదు. మూగజీవికి ప్రాణం పోసి ప్రాణం విడిచాడు పిచ్చోడు అని చెప్పి అంతవరకు నిబ్బరంగా ఉన్న తాత గుండెలు పగిలేలా పడి పడి ఏడుస్తున్నాడు. ఊరి ముందరకొచ్చాము. జనాల తోపులాటలో తాత నేను తప్పిపోయాం. ఊరికి చివర ఓ పూరి గుడిసె ముందర పిచ్చోడి శవం ఉంది. మూడు నామాలతో చిరునవ్వు చెదరని ముఖంతో పున్నమి చంద్రుడిలా ఉన్నాడు. ఒకవైపు శవంకు స్నానం చేయించడానికి వేన్నీళ్లు కాంచతా ఉండారు. మరోవైపు కొత్త కుండలో పిండాకూడు వండతా ఉండారు. కొందరు పాడి కట్టడానికి వెదుళ్లను చీల్చుతా ఉండారు. పైసా తీసుకోకుండా పనులు చేసినందుకేమో పోలీసోళ్ళు శవం ముందర జనాలను ఎక్కువసేపు ఉండనీయకుండా వచ్చేదారి పోయేదారి ఏర్పాటు చేసి తమ వంతు సాయం చేస్తా ఉండారు. పూలదండలు కుప్పలు కుప్పలుగా ఉంటే కొందరు వాటిని దూరంగా మోస్తా ఉండారు. కొందరు నల్లమందు కాలస్తా ఉంటే ఆ ధ్వనికి ఐరాల కొండ ధ్వని మోగిపోతా ఉండాది. పిచ్చోడి మేనమామ తోటి పాపయ్య వచ్చి, పొద్దు పోతా ఉంది, శవానికి స్నానం చేయించండి, పొద్దుపోయాక ఎత్తకూడదని అరుస్తున్నాడు. ఇంతలో దండు వీరభద్రయ్య చెరుకువారిపల్లి పాలోళ్ళు ఇంకా రాలేదు, ఆగండంటూ గొడవ పడుతున్నాడు. పెద్దన్న, కార్యం మొదలు పెడదాం, కావాలంటే దింపుడు కళ్ళం దగ్గర ఎదురు చూద్దాం, ఆ వేళకు వచ్చేస్తారని చెప్పాడు. ఆ మాటకు అందరూ అంగీకరించారు. పిచ్చోడి శవంకు స్నానం చేయించి పాడి మీద పండుకోబెట్టినారు. ఒక్కాకు దంచి నోట్లో పెట్టినారు. పాలోళ్ళందరూ పాడి చుట్టూ మూడు చుట్లు తిరిగినారు. చుట్టాలు, ఒప్పార చుట్టాలు అందరూ టెంకాయలు కొట్టి దన్నం పెట్టుకున్నారు. టెంకాయ నీళ్లు పిల్ల కాలువలా పారినాయి. పూలతో అలంకరించిన పాడిని పాలోళ్ళు ఇద్దరు ముందు, వీపోళ్ళు ఇద్దరు వెనక గోయిందా గోయిందా అంటూ మూడు సార్లు చెప్పి పాడెను భుజాలపైకి ఎత్తుకున్నారు. పిచ్చోడి అంతిమయాత్ర బ్రహ్మరథంలా కదిలింది. ముందర పలకలు, తర్వాత పిల్లంగట్లు, తర్వాత మేళాలు, తర్వాత భజన బృందాలు, తర్వాత తల కొరివి పెట్టే తమ్ముడు శంకరుడు కదులుతున్నారు. కొత్త చాటులో బొరుగులు, తమలపాకులు, చిల్లర నాణ్యాలు పెట్టుకుని తిరుపాలయ్య పాడి మీద చల్లుతూ మెల్లగా కదులుతున్నారు. పాడెను మోసే భుజాలు, చేతులు చకచకా మారిపోతున్నాయి. పిల్లంక దగ్గర పాడెని దించి నాలుగు వైపులా గిర్రలు గీచి గిర్రల్లో దుడ్లు పెట్టి కర్పూరం వెలిగించి పాడెను మోసేవాళ్ళు వెనుకోళ్ళు ముందుకు, ముందోళ్ళు వెనుకకు మారి నారాయణ నారాయణ అంటూ దింపుడు కళ్ళం సాంగం చేసి పాడినెత్తుకుని ముందుకు కదిలారు. అప్పుడే చెరుకువారిపల్లి నుండి పాలోళ్ళు వచ్చి కలుసుకున్నారు. పాడె వెనకాల జనాలు చీమల దండులా కదులుతున్నారు. పాడె శ్మశానంలోకి చేరుకుంది. పిచ్చోడి అంతిమ గడియలను చూడలేకనో, తన పని ముగిసిందనో లోకబాంధవుడు సూర్యుడు పడమటి కొండల్లోకి కుంగిపోతున్నాడు. సంధ్య చీకట్లు ముసురుకుంటున్నాయి. పాడెని దించి శవాన్ని గుంతలో పెట్టి మొళ్ళతాడుతో సహా తొలగించి పప్పు ఉప్పు చల్లారు. చన్నీళ్లలో మునిగి వచ్చిన శంకరుడు నీళ్లు నిండిన కొత్త కుండను భుజాన్నెత్తుకుని గుంత చుట్టూ మూడు చుట్లు తిరిగాడు. తోటి పాపయ్య కొడవలతో చుట్టు చుట్టుకు కడవకు తూట్లు పొడిచాడు. చివరి చుట్టులో కడవను కింద పడేసి తిరిగి చూడకుండా ముందుకెళ్ళిపోయాడు. వచ్చిన వారందరూ పిడికుడు మట్టి గుంతలు వేసి వెళ్ళిపోయారు. పిచ్చోడు మేపిన ఆవు కన్నీళ్లు కారుస్తూ గుంత చుట్టూ తిరిగి దూరంగా పడుకుంది. మూగజీవి తిరిగిందని నేను పిడికుడు మట్టి తీసి గుంతలు వేస్తుంటే నా చేతి మీద నీటి చుక్కలు పడ్డాయి. చినుకులేమోనని తలెత్తి చూశాను. చినుకులు కాదు అవి, నా కన్నీటి చుక్కలని తరువాత తెలిసింది. చీకటి పడింది. అందరితో పాటు నేను శ్మశానం నుండి బయటకొచ్చాను. చివరగా వెళుతున్న పిచ్చోడి మేనమామ పాపయ్యను ఇంతకీ పిచ్చోడికి పేరే పెట్టలేదా అని అడిగాను. మా అయ్య గురవయ్య పెట్టాడు, పిచ్చోడి అసలు పేరు మహాదేవుడు అని చెప్పాడు. ఒక మనిషి విలువ బతికినప్పుడు కాదు, అతని మరణంలో తెలుస్తుంది. అవును, పిచ్చోడు నిజంగా మహాదేవుడే. ఏ ఆడంబరాలు ఎరుగని నిరాడంబరుడు, పరుల మేలు కోరిన పరమేశ్వరుడు. సాధారణ మనిషిగా పుట్టిన మరణంలో అసాధారణమైన మనీషిగా మిగిలి మనిషి దేవుడిలా ఎలా బతకాలో చూపిన పిచ్చోడు సార్థక నామధేయుడు, మహాదేవుడు. వచ్చిన పని మరిచి బతికితే మహాదేవుడిలా బతకాలనుకుంటూ ఇంటికి వెనుదిరిగాను.